ఆ భగవంతుడి నామం ప్రకృతి గుణాల్లోంచి మన ప్రకృతి గుణాల్లోంచి బయటకు తీసుకొచ్చేస్తుంది. మన కర్మ చేస్తున్నా ఆ ఫలితం మనకు అనుకూలంగా ఉన్నా, అనుకూలంగా లేకపోయినా దాని మీద ఆసక్తి పోతుంది. పని చేస్తాం, ఫలితం మీద ఆసక్తి పోతుంది. ఆసక్తి పోగొట్టుకోవాలని ప్రత్యేకంగా పోగొట్టుకోక్కర్లేదు. ప్రకృతి గుణాల్లోంచి విడుదల పొందడానికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా యుద్ధం చేయక్కర్లేదు. ఈ నామామృతం, భగవంతుడి నామం ఇవన్నిటిలోంచి విడిచి అన్నిటిలోంచి బయటకు తీసుకొస్తుంది. Enjoy God's name, enjoy God's greatness, enjoy God's glory అంటాడు Tukaram. Enjoy God's glory, enjoy God's greatness. ముందు ఎంజాయ్ చేయవయ్యా. వేడి వేడి బూరెలు తింటున్నారు, వేడి వేడి గారెలు తింటున్నారు. మన పెళ్ళిళ్ళకి వెళ్తే 10 కూరలు తింటాం. కానీ మంది పెళ్లి భోజనం అంటే చాలా ఇష్టం. 10 కూరలు వండుతారు, ఏదో రకరకాల 10 పిండి వంటలు వండుతారు. ఏదో కొంతమంది సరదా. ముందు తర్వాత చూద్దాం, ఎంజాయ్ చెయ్యి. Enjoy God's greatness, enjoy God's glory, enjoy God's name. First enjoy it. తర్వాత చూద్దాం నీ మోక్షం, నీ లిబరేషన్, సాల్వేషను, స్వర్గరాజ్యం, నిర్వాణ సుఖం, మోక్ష సుఖం అన్ని తర్వాత చూద్దాం. Enjoy it first of all.